డాక్టర్ BR అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
డాక్టర్ BR అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి నివాళులర్పించడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత మాత్రమే కాదు, భారతదేశాన్ని నాగరికంగా, నాగరిక సమాజంగా తయారు చేయడానికి తన మేధస్సునంతా రంగరించి ప్రపంచంలో ఇవాళ భారతదేశం తలెత్తుకుని సగర్వంగా తిరగడానికి కారకుడైన మహానుభావుడు డాక్టర్ BR అంబేద్కర్ గారు. ప్రపంచంలో అనేక మార్పులు రావడం, అనేక సమాజాలు వందల సంవత్సరాల క్రితమే నాగరికంగా మారటం, కానీ భారతదేశం కుల వ్యవస్థతోని నాశనమైపోయి వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థను తీసుకొచ్చుకొని దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నాశనం చేసిన సందర్భంలో ఎవరో గింతంత చిన్న చిన్న దేశాల వాళ్ళు వచ్చి భారతదేశాన్ని పరిపాలించే పరిస్థితి రావడం, దానిలో నుంచి స్వతంత్ర ఆకాంక్షలతోని ప్రజలు తిరుగుబాటు చేయడం, గాంధీ గారి నాయకత్వంలో వచ్చిన స్వతంత్రాన్ని నిలబెట్టుకొని ఇన్ని రకాల చీలికలతో ఉన్న ఈ దేశాన్ని ఒక ధాటి మీద నడిపించాలంటే ప్రజలందరికీ ఇది మా దేశం, ఈ దేశంలో మాకందరికీ రక్షణ ఉంటుంది, ఈ దేశంలో మా అందరికీ సమాన హక్కులు ఉన్నాయి అని చెప్పి ఆ భావన రావాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేసి మళ్ళీ ఈ దేశం విడిపోకుండా ఉండాలి, మళ్ళీ రక్తపాత విప్లవాలకు పోయే అవసరం లేకుండా చేయాలి ప్రజానీకానికి అని చెప్పి వారు అందించిన అద్భుతమైన రాజ్యాంగం ఇవాళ భారతదేశంలో మరొకసారి ఉద్యమాలు రాకుండా, మరొకసారి రక్తపాత విప్లవాలు జరగకుండా సమాజ మార్పుని అత్యంత వేగంగా తీసుకురాగలిగింది. అది కేవలం డాక్టర్ BR అంబేద్కర్ గారి రాజ్యాంగం యొక్క ఇవాళ భారతదేశంతో పాటు స్వతంత్రం పొందిన అనేక దేశాలు మళ్ళీ రకరకాల ఆకాంక్షలతోని విడిపోవడాలు చూసినాం, కొట్టుకొని చావడాలు చూసినాం, రక్తపాతాలు చూస్తున్నాం. ఇవాళ కూడా మనం ఇజ్రాయెల్, పాలస్తీనాను చూస్తున్నాం. అట్లాగే ఇంకా అనేక దేశాలు వ్యతిరేకంగా దాన్ని చూస్తున్నాం. కానీ భారతదేశం మాత్రం ఇన్ని వైవిధ్యాలతో కూడుకున్న ఈ దేశం ఇంత బాగా ఉంది, ఇంత ప్రశాంతంగా ఉంది, ఇంత ఐక్యంగా ఉంది అంటే కారణం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే. అందుకే మరి ఆ మహనీయుని తలుచుకోవడం అనేది ఎప్పటికీ ఈ దేశం ఉన్నంతకాలం ఈ దేశ ప్రజల యొక్క కర్తవ్యం. మరి దాన్ని వారు ఇచ్చిన ఆ స్ఫూర్తిని, వారు ఇచ్చిన రాజ్యాంగాన్ని ఎప్పటికీ మనం గుర్తుపెట్టుకుంటూ తర్వాత తరాలకు కూడా ఆ స్ఫూర్తిని తెలియజేసే విధంగా, అంబేద్కర్ గారి యొక్క తెలియజేసే విధంగా వారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి మీద ఉంది. మరి ఈ సందర్భంగా ఇంత గొప్పగా మనందరినీ ముందు నడుపుతున్న అద్భుతమైన సమాజ నిర్మాణానికి దోహదపడ్డ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తాం.